Siddipet జిల్లా ములుగు మండలంలోని ఆర్వీఎం ఆసుపత్రిలో వింత సంఘటన చోటు చేసుకుంది. కొమ్ము కవిత అనే మహిళ శ్వాసకోశ చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్లగా డాక్టర్లు ఆమెను పరీక్షించి స్కానింగ్ చేయాలని సూచించారు. అదే ఆసుపత్రిలోని స్కానింగ్ గది వద్దకు కవిత వెళ్లి స్కానింగ్ కోసం వేచి చూస్తుండగా స్కానింగ్ కాకముందే స్కానింగ్ సిబ్బంది ఇతర మహిళా స్కాన్ రిపోర్ట్ ఇచ్చారు. దీంతో అవాక్కైన కవిత కుటుంబ సభ్యులు సిబ్బందిని ప్రశ్నించారు. కవితకిచ్చిన రిపోర్టు ఇతర మహిళలదని తెలియటంతో స్కానింగ్ సిబ్బంది నిర్వాహకంపై రోగి బంధువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
కోసం తీసుకోవాలి చెప్పండి పర్మిషన్.
ప్రాబ్లం నాకు అయింది కాబట్టి నేను పిలిస్తే వాళ్ళు వచ్చారు. పిలిచినప్పుడు వాళ్ళు నా ప్రాబ్లం నాకు రిపోర్ట్లు చేంజ్ చేసి ఇచ్చారు కాబట్టి నేను ప్రాబ్లం శ్రీనివాసరావు గారితో మాట్లాడితే మాకు తప్పని ఒప్పుకున్నారు.
పానం పోయినా ఒప్పుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు పర్మిషన్ తీసుకోవాలంటే అన్యాయాన్ని అడగడానికి కూడా పర్మిషన్ కావాలన్నా, అన్యాయం ఇప్పుడు మాకు తప్పు జరిగింది అడగడానికి కూడా మీకు పర్మిషన్. ఈరోజు గజ్వేల్ పరిధిలో ఉన్న మన ములుగు హాస్పిటల్ ఆర్వీఎంకు రావడం జరిగింది. మా అమ్మ మా వైఫ్ని తీసుకొని వస్తే మేము ప్రజా పద్ధతులు కూడా ఉండి కూడా మాకే ఇంత అన్యాయం జరుగుతుంటే సామాన్య ప్రజలకు ఎలా అన్యాయం జరుగుతుంది?
మీరు ఒకసారి అడిగి తీస్తే బ్రదర్ ఒక నిమిషం ఒకసారి మీరు ఒకసారి మాట్లాడండి.
ఎన్ని రోజులైనా నేను చాలాసార్లు రెస్పాండ్ వీళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇచ్చిన, అంబులెన్స్ సౌకర్యాలు లేవు, ఏం సౌకర్యాలు లేవు అని ఇస్తే కూడా ఈ రోజు వచ్చిన సమస్య ఏంటంటే మా వైఫ్కు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందని నేను తీసుకొస్తే స్కానింగ్ తీయకుండానే 3-4 గంటలు కూర్చోబెట్టుకొని వేరే వాళ్ళ స్కానింగ్ కొమ్ము కవిత అని పిలిచి ఇచ్చిర్రు.
అది చెప్ప.
అదే స్కానింగ్ నేను రాకముందుకే, నేను ఒకవేళ రాకపోతే పరిస్థితి ఏంటిది,
సరే మీరు ఒకసారి లోపల సార్తో మాట్లాడండి సార్. ఒక నిమిషం మాట్లాడండి మీరు.
అదే స్కానింగ్ మా అమ్మ తీసుకుపోయి టాబ్లెట్ తీసుకుంటే మా వైఫ్ వేసుకుంటే మా వైఫ్ పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది?
మీరండి.
ఇప్పుడు ఆమె పానానికి నష్టం జరిగితే బాధ్యత ఎవరు?
మీరు ఒకసారి సార్.
స్కానింగ్ వేరే ఇచ్చిరా?
స్కానింగ్ వేరే ఇచ్చారు, స్కానింగ్ తీయముందుకే స్కానింగ్ తీసినట్టు ఇచ్చారు.
స్కానింగ్ చేసారా చేయలేదా?
తీయలే తీయలే వేరేటోళ్ళది
ఇప్పుడు మళ్ళీ తర్వాత సిఓ గారు శ్రీనివాసరావు గారు వచ్చి ఇక్కడ ఇన్ఛార్జీలు వచ్చి మళ్ళీ స్కానింగ్ తీసారు. అంటే పానాలతో చెలగాట మారుతున్న ఆర్వీఎం హాస్పిటల్ అని చెప్పుకోవచ్చు దీని గురించి. ఈరోజు.
చూయించుకుంటామని వచ్చినాము. రిపోర్ట్ల మాకు ఆమెకు కొంచెం దమ్ము వస్తుందని ఆమెకు నాకు మొక్కల నొప్పులు ఉన్నాయని చూయించుకుంటామని వచ్చినాము.
దేనికోసం?
నాకు ఆ రిపోర్ట్లు ఆమె రిపోర్ట్లు ఇచ్చినాము. వేరేటోళ్ళకి తీసి ఆమె క్యారింగ్లో సెట్ చేసి ఇచ్చిర్రు. ఇస్తే నేను మందుల షాప్ కాడికి పోయి మందులు తెస్తారని పోతే మందులు తీసుకుంటుంటే మరి ఆమెకి ఏమన్నా అవుతుండే, ఆమె పరిస్థితి ఏంది?
ఎవరికి స్కానింగ్ కోసం వచ్చింది?
నా కోడలికి
తీసిరా ఆమెకు స్కానింగ్?
తీయలే, తీయందే వేరేటోళ్ళ క్యానింగ్ తీసింది. వాళ్ళు అతికేసిస్తే కొమ్ము కవిత అంటే నేను తీసుకున్నా. మరి అప్పుడు వీళ్ళు వచ్చినాక చూపిస్తే నేను మందుల షాప్ కాడికి వస్తే వేరేటోళ్ళదంటే నేను మళ్ళీ తీసుకొని పోతే అప్పుడు పొరపాటు అయిందమ్మా అని అంటుండు సారు. పేరు మాది రిపోర్ట్ల మీద, క్యానింగ్ వేరేటోళ్ళది. మరి అన్ని ఇస్తే మరి ఆ పిల్లకి ఏమన్నా అవుతుంది, ఎట్లా పరిస్థితి? 11 గంటలకు వచ్చినప్పుడు లోపలికి మొగడైంది, ఎటు పోతాము ఏం కథ, అదే నా పద్ధతి. మరి ఎట్లా మాకేమన్నా అవుతుంది, మా ఇల్లు మునిగా కాలం వస్తుంది.
ఏమన్నారమ్మా మరి?
ఏమన్నా పొరపాటు అయింది అన్న, అట్లా ఇట్లా జరిగింది, తప్పు జరిగింది అని మాట్లాడుతున్నారు వాళ్ళంతా. అంటే అట్టెట్లుంటుంది, జరిగితే మేము ఊకోము, మరి ఏదన్నా ఒకటి మాకు చెప్పాలి. తెలియని వాళ్ళు వస్తారు. మా నాకంటే చదువు రాకపోయి చదువు రానోడు వస్తాడు, చదువు వచ్చినోడు వస్తాడు, వచ్చినోడు చూసుకుంటాడు, రానోడు ఏం చేస్తాడు, గోళీలు తెచ్చుకుంటాడు, వేసుకుంటాడు, చచ్చిపోతాడు. మాకేమెరక మీరే ఏం చేసుకున్నారు అని మాట్లాడతారు. మళ్ళీ వస్తే చూపించుకుంటాం.